హలో ఫ్రెండ్స్, మనం ఇల్లు కట్టుకున్నా లేక రెంట్కి ఉన్న కిచెన్లో ఒక మంచి ఫ్రిడ్జ్ ఉంటే ఆ కళ వేరేగా ఉంటుంది. కానీ ఫ్రిడ్జ్ కొనేటప్పుడు మనకు వచ్చే మెయిన్ డౌట్స్ ఏంటో తెలుసా? కరెంట్ బిల్లు చాలా తక్కువ రావాలని, ఇంకా ఐస్ చాలా వెంటనే ఫాస్ట్గా గడ్డగట్టిపోవాలని, చూడ్డానికి మాత్రం అద్రిపోయే లుక్లో ఉండాలనిపిస్తుంది. మరి ఈ మూడు కోరికలను తీర్చడానికి ఎల్జీ ఒక సూపర్ హిట్ మోడల్ని తీసుకొచ్చింది. అదే L G one eighty five litre five star smart inverter refrigerator. ఇందులో బేస్ స్టాండ్ అనేది డ్రాయర్గా ఇచ్చారు కింద. ఇంకా మెరిసే లుక్ ఉంది సిల్వర్ కలర్లో. ఎన్నో స్మార్ట్ ఫీచర్లు దీనిలో ఉన్నాయి. అవన్నీ డీటెయిల్స్గా తెలుసుకుందాం. ఎవరైతే ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోని ఒక్క లైక్ వేసుకోండి. ఈ ఫ్రిడ్జ్కి ఉన్న అసలైన బలం దీని స్మార్ట్ ఇన్వర్టర్ కాంప్రెసర్. ఇది మార్కెట్లో one of the best advanced compressor. దీని లోపల ఉన్న లోడ్ని బట్టి చాలా తెలివిగా తన స్పీడ్ని అడ్జస్ట్ చేసుకుంది. అంటే మీరు లోపల ఒక కేజీ కూరగాయలు ఇచ్చారనుకోండి, చాలా స్లోగా తిరుగుతుంది. ఒక పది కేజీలు ఇచ్చారనుకోండి, చాలా స్పీడ్గా తిరుగుతుంది. అడ్జస్ట్ అది చేసుకుంటుంది. దీనిలో ఉన్న ఫీచర్స్ అవి. దీనివల్ల లాభం ఏంటంటే కరెంటు బిల్లు చాలా తక్కువ పడుతుంది. ఇది ఫైవ్ స్టార్ రేటింగ్ ఉన్న ఫ్రిడ్జ్ అంటే ఏడాది మొత్తం మీరు వాడుతున్న కరెంటు బిల్లు చాలా తక్కువ వస్తుంది. మీ జేబుకు ఎలాంటి భారాన్ని ఇది ఇవ్వదు. ఎగ్జాంపుల్కి మీరు వేరే టూ త్రీ స్టార్ తీసుకున్నారనుకోండి, వన్ ఇయర్ వాడితే కరెంట్ బిల్లు లేదా వన్ మంత్ వాడితే ఒక థౌజండ్ రూపీస్ వచ్చింది అనుకోండి కరెంట్ బిల్లు, దీనికి త్రీ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. అది తేడా. ఎల్జీ అంటేనే నమ్మకం. ఇది ఏకంగా పది సంవత్సరాల వారంటీ ఇస్తుంది. సైలెంట్ ఆపరేషన్స్, ఇది నడుస్తున్నప్పుడు అసలు శబ్దమే రాదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత ఈ కాంప్రెసర్ మీద టెన్ ఇయర్స్ వారంటీ అంటే మనం కూడా పీస్ ఆఫ్ మైండ్. మనకు ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినా చల్లటి డ్రింక్స్ ఇవ్వాలంటే ఐస్ కావాలి. ఈ ఫ్రిడ్జ్లో ఫాస్ట్ ఐస్ మేకింగ్ ఫీచర్ ఉంది. కేవలం నూట ఎనిమిది నిమిషాల్లోనే ఇది ఐస్ తయారు చేస్తుంది గడ్డలు గడ్డలుగా. ఇది ఈ సెగ్మెంట్లోనే ఒక రికార్డ్. ఇంకా స్పేస్ నియమానికి వస్తే కింద ఉన్న బేస్ స్టాండ్ డ్రావర్ ఒక సూపర్ ఐడియా. కూలింగ్ అవసరం లేని ఉల్లిపాయలు, బంగాళాదుంపలు, అల్లం వెల్లిపాయలన్నీ దీనిలో సర్దుకోవచ్చు. ఇంకా కిచెన్లో స్పేస్ కూడా తగ్గిపోతుంది. దీనివల్ల ఇంకా మీరు విడిగా ఈ ఐటమ్స్ పెట్టాల్సిన అవసరం లేదు. లోపల సెల్ఫ్స్ అన్ని టెంపర్డ్ గ్లాస్తో తయారయ్యాయి. ఇవిగా ఏకంగా ఒక వన్ ఫిఫ్టీ నుండి వన్ సెవెంటీ కేజీస్ బరువు ఉన్నవి కూడా మనం లోపల పెట్టినా ఇది మోసేస్తుంది. పెద్ద పెద్ద గిన్నెలు పెట్టినా అసలు దీనికి ఏం కాదు. మన దగ్గర కరెంట్ వోల్టేజ్ ఇంకా ఫ్లక్చుయేషన్ ఎక్కువ, కానీ ఎల్జీ ఫ్రిడ్జ్కి విడిగా స్టెబిలైజేషన్ అవసరం లేదు. అంటే దీనికి స్టెబిలైజర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. స్టెబిలైజర్ బులెటిన్ వస్తుంది. ఇది నైంటీ what to మూడు వందల పది వాట్స్ వరకు వోల్టేజ్ని తట్టుకుంటుంది. మరో అద్భుతమైన ఫీచర్ ఏంటంటే స్మార్ట్ కనెక్ట్. మీ ఇంట్లో ఇన్వర్టర్ ఉంటే పవర్ కట్ అయినప్పుడు ఈ ఫ్రిడ్జ్ ఆటోమేటిక్గా ఇన్వర్టర్కు కట్ అయి కనెక్ట్ అయిపోతుంది. ఒకవేళ మీ ఇంట్లో సోలార్ ప్యానల్స్ ఉంటే సోలార్ ఎనర్జీతో కూడా నడుస్తుంది. సో ఇదే కదా అసలైన స్మార్ట్ ఫ్రిడ్జ్ అంటే. సో ఫ్రెండ్స్, మీరు shiny steel look, five star power saving, ఇంకా ఫాస్ట్ ఐస్ మేకింగ్ మరియు బెస్ట్ అండ్ డ్రైయర్ ఉన్న కుటుంబాలకు, చిన్న కుటుంబాలకు, ఒక బ్యాచిలర్స్కి ఇది ఒక పర్ఫెక్ట్ రిఫ్రిజిరేటర్. ఎల్జీ బ్రాండ్ అంటేనే వాల్యూ మరియు సర్వీస్ నెట్వర్క్ గురించి మీకు తెలిసే ఉంటుంది. పది సంవత్సరాల భారీ వారంటీ ఇస్తుంది. కాబట్టి ఇది బెస్ట్ ఆఫర్ ప్రైస్. బై లింక్ కోసం వెంటనే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న ఎఫిలియేట్ లింక్ని క్లిక్ చేసి కార్ట్లో పెట్టుకొని మీరు డైరెక్ట్గా కొనుగోలు చేయండి. ఇండియాలో మీరు ఎక్కడున్నా రెండో రోజులో మీ ఇంట్లో డెలివరీ చేస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హోమ్ అప్లయన్స్ రివ్యూల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. పూర్తి వీడియోలు చూస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు.